Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎప్పుడు కూడా పంచాంగాలన్నీ కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు రాయబడతాయి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంటుంది అని పంచాంగాల్లో కానీ టీవీల్లో కానీ ఉగాది రోజున చెప్తూ ఉంటారు. అయితే మన జ్యోతిష్యాలయం ద్వారా నాకున్న పరిజ్ఞానం వరకు మీకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పాలి, ఇక్కడ ప్రేక్షకులు గమనించాలి. ఎవరికైతే నేను కొన్ని దశలు అంతర్దశలు చెప్తున్నా చెప్తాను, ఆ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు బాగుందని చెప్తే బాగోపోవచ్చు, బాగోలేదని చెప్తే బాగుండొచ్చు. ఎందుకంటే ఆ దశ అంతర్దశ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి రెమెడీలు చేసుకోవడము, లేకపోతే రోజు ఏదైనా ఓం నమ శివాయ మంత్రము, ఓం నమో నారాయణ మంత్రము, శ్రీమాత్రే నమః మంత్రము, లేకపోతే ఇంకా మంచి మంత్రాలు చదువుకున్న వాళ్ళకి బాగుంటుంది తప్ప ఈ దశలు జరుగుతున్న వాళ్ళకి టీవీల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే మేము ఎంత బాగుందని చెప్పినా బాగుండే అవసరం బాగుండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అందులో మొదటిది రాహులో రాహువు, రెండవది రాహులో కేతువు, మూడవది శనిలో శని, నాలుగవది రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని, అలాగే శనిలో శని, శుక్రుల్లో కేతువు, రాహులో శని. దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా కొంచెం గండంలానే ఉంటుంది తప్ప ఎవరు ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా పెద్ద ఉపయోగం ఉండదు. వీళ్ళు చక్కగా కనీసం రోజుకు ఒక అరగంటో గంటో భగవంతుడు ఆరాధన చేసుకోవాలి. భగవంతుడు మన ముందే ఉన్నాడు, ఏ గుడికి వెళ్ళిపోయి ఇలా దండం పెట్టేసి వచ్చేయడం కాదు, ఉన్నాడు నిజంగా నా బాధ తీరుస్తాడని ఆయన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని బయటకు రావాలి. అన్నీ కూడా కరెక్ట్గా చేసుకున్న వాళ్ళకి ఈ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు బాగుంటుంది. లేకపోతే మాత్రం ఈ ఫలితాలు ఏ రకమైన ఎఫెక్టు చూపు. మామూలుగా సాత్విక గ్రహాలు బుధుడు, శుక్రుడు, రవి, ఈ దశలు అంతర్దశలు, చంద్రుడు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఈ ఫలితాలు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక ఈ సంవత్సరం రాజు కుజుడయ్యాడు కాబట్టి చాలా వరకు చాలా స్పీడ్గా ఉంటుంది అన్నమాట. కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి అన్ని రంగాలు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అలాగే రౌడీయిజము, మోసాలు చేసేవాళ్ళు కూడా అంత స్ట్రిక్ట్గానే ఉంటారు, అయినా సరే దొరికిపోతారు. ప్రేమ వ్యవహారాలు కూడా కొంచెం ఎక్కువగానే ఈ సంవత్సరం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మంచి ఎక్కువ బాగుంటుంది, చెడు కూడా అంతే ధీటుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మంత్రి శని అయ్యాడు కాబట్టి కొంతవరకు సరిహద్దుల్లో మనయే విజయాల కింద ఉంటాయి. అలాగే మన రాష్ట్రాలు కూడా రెండు రాష్ట్రాల్లో కూడా చాలా చక్కగా బాగుండేలా ఉంటుంది. శని అంటే ఏంటంటే స్ట్రిక్ట్గా ఉండడం అనమాట. ఏ లీకులు జరగవు, ఏ నష్టాలు కూడా ప్రజలకు జరగకుండానే జరుగుతుంది. ఇక సైన్యాధ్యక్షుడు శుక్రుడు అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా తీవ్ర ప్రయత్నాలు చేస్తే ప్రతి రంగంలోనూ కూడా మనం విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. బంగారం, వెండి ఇలాంటి వస్తువులకి గిరాకీ పెరుగుతుంది శుక్రుడు సైన్యాధ్యక్షుడు అయ్యాడు కాబట్టి. స్త్రీలకు సంబంధించిన అన్ని వస్తువులకి కూడా గాజులు, ఇంకా ఏదైనా ఎక్సెట్రా అన్నిటికీ కూడా కొంచెం డిమాండ్ పెరుగుతుంది. ఇక సస్యాధిపతి కుజుడయ్యాడు అంటే ఏంటంటే భూములు, రియల్ ఎస్టేట్ రంగం, పంటలు వీటిలన్నిటికి సంబంధించి కుజుడయ్యాడు కాబట్టి వీటి అమ్మకాలు, కొనుగోలు, కుజుడు స్పీడ్ అనమాట. ఇవన్నీ బాగా స్పీడ్గా వెళ్తాయి, పంటకు గిట్టుబాటు ధరలు ఉంటాయి, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి అన్నమాట. ఏ పంట వేసినప్పటికీ కూడా అన్నీ బాగానే జరిగే అవకాశం ఉంటుంది. ఇంతవరకుతో పోలిస్తే రైతులకు నష్టాలు అనేవి తక్కువగానే ఉంటాయి. అలాగే వానలు పడడం సాధారణంగా ఉంటుంది, కొన్ని చోట్ల ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ పర్లేదు అన్నట్టుగా వర్షాల పరిస్థితి ఉంటుంది. ఇక ధాన్యాధిపతి రవి అయ్యాడు కాబట్టి తిండికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ గడిచే అవకాశం ఉంటుంది. కొంచెం ఏమన్నా మనం సుగంధ ద్రవ్యాలు, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ ఇలాంటి ధరలు కొంచెం పెరిగినా, అంటే సామాన్యులు పెద్దగా వాడరు కాబట్టి అవి పెరుగుతాయి. పెట్రోలు, డీజిల్ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయి, నేను చెప్పక్కర్లేదు. అవి కాకుండా నిత్యావసర వస్తువులు, మనం తినే వస్తువులు నార్మల్గా పేదవాడు, మధ్యతరగతి వాళ్ళకి అనుకూలంగానే ఉంటాయి. ఇక హర్షాధిపత్యం శుక్రుడికి వచ్చింది. శుక్రుడికి రావడం వలన కొంతవరకు హెల్త్కి సంబంధించి అరుగుదల అనేది అందరికీ కొంతవరకు తగ్గిద్ది, జాగ్రత్తగా ఉండాలి. ఇక మేఘాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు కాబట్టి ఎక్కువ శాతం వర్షాలు పడినప్పటికీ కూడా కొంత ఉపయోగం లేదు అనే భావన వస్తుంది. అలాగే ఎండలు మాత్రం విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రసాధిపతి గురువు అయ్యాడు కాబట్టి విదేశీ వస్తువులకి అంటే ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా పిజ్జాలు, బర్గర్లు, అన్నం కూర మానేసి అడ్డమైన గడ్డి తింటున్నారు కాబట్టి వాటికి సంబంధించిన సంస్థలు అవి బాగా విస్తరించడం, వాటి కోసం జనాలు ఎగబడడం అనేది ఎక్కువ జరుగుతుంది. అయితే ఓ కోడి ఇదే మాంసాలు వీటికే బాగా ఎక్కువ డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొంతవరకు ఈ వ్యభిచారం కానివ్వండి, ప్రేమలు కానివ్వండి, శృంగారాలకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, వీటి మీద కూడా ప్రజలకు ఆసక్తి కానీ, వీటికి సంబంధించిన కొన్ని క్రైములు కానీ ఇవి కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కుజుడు రాజయ్యాడు కాబట్టి. ఇక లాస్ట్గా నీరసాధిపత్యం కుజుడికే వచ్చింది కాబట్టి ఫ్లైట్ ధరలు కానివ్వండి, కొంచెం బస్సులు, రైళ్ళు, వీటికి సంబంధించిన ప్రయాణాలకు సంబంధించి కొంతవరకు ఎక్కువ చేయాల్సి రావడం, ఖర్చులు ఎక్కువగా వాటికే పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ నీరసాధిపతి కుజుడు వల్ల మనకి అశాంతి, మగవాళ్ళకి ఎక్కువ నష్టం. విదేశాల్లో ఉన్న ఎక్కడున్నప్పటికీ కూడా ఆడవాళ్ళు చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ ఇతర విషయాలు బాగా దూసుకుపోతూ ఉంటారు. మగవాళ్ళ విషయంకి వచ్చేసరికి కొంతవరకు వెనకబడే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొంచెం డిప్రెషన్లోకి వీటిలోకి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మనం మీ రాశికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనే విషయానికి వచ్చేద్దాం. సింహరాశి వారి విషయానికి వస్తే, ఇక సింహరాశి అంటే మకా నక్షత్రం మొదటి నాలుగు పాదాల వారు, ఉబ్బా నక్షత్రం మొత్తం నాలుగు పాదాల వారు, ఉత్తర నక్షత్రం మొదటి పాదం వారు సింహరాశి వారి కిందకు వస్తారు. సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజయోగం రెండు, అవమానం కూడా రెండే. ఇక గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే గురువు సువర్ణమూర్తిగా అనుకూలంగా ఉన్నాడు. ఇక రాహు అష్టమంలో ఉన్నాడు, కేతు ద్వితీయంలో ఉన్నాడు, శని సప్తమంలో ఉన్నాడు. కొంతవరకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా మనోభిష్టాలు నెరవేరుతాయి. అన్ని దారులు మూసుకుపోతున్నప్పటికీ కూడా మీరు చేసే ప్రయత్నాల వల్ల ఏదో రకంగా అనుకున్నది సాధించడానికి దైవబలం వెంటే ఉంటుంది. మీ అధికారాన్ని ఉపయోగించి కొన్ని కొన్ని పనులు చాలా చాకచక్యంగా చక్కబెడతారు. ఎదుటి వాళ్ళు మీరు చేసే పనులను చూసి ఆశ్చర్యపోయే అవకాశం ఉంటుంది. అయితే రుణ సమస్యలు పెరుగుతాయి. రుణాల జోలికి వెళ్లకుండా ఉంచడం ఉండడం మంచిది. ఏదైనా సైనింగ్ ఆఫ్ డాక్యుమెంట్స్, సంతకాలు చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా సరే మధ్యవర్తిత్వం వహించడం ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. దానివలన అందరి చేత మాట పడాల్సి వస్తుంది. ఇక సప్తమంలో శని ప్రభావం వలన ఎక్కువ ఒత్తిడి ఉంటుంది. మీ మాటకు అభిప్రాయానికి విలువ తగ్గుతుంది. ఆదాయం కూడా కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చేతివృత్తుల వాళ్ళకి అంత ఆనందంగా ఉండే అవకాశం తక్కువగా ఉంటుంది. సంతానం విషయాలు కూడా పెద్ద అనుకూలంగా కనిపించట్లేదు. స్త్రీలతో విభేదాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. శారీరక శారీరకంగా మానసికంగా కొంతవరకు వీక్గా కనిపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సింహరాశిలో జన్మించిన వాళ్ళు కొంతవరకు ఏదైనా చిన్న ఒంట్లో చిన్నది వచ్చినప్పుడే తొందరగా డాక్టర్ డాక్టర్ని సంప్రదించడం మంచిది. ధైర్యంగా ఉండాలి, మనోధైర్యాన్ని కోల్పోకూడదు. ఎలాంటి పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఎదురు తిరగాలి. సప్తమంలో శని ఉండడం వలన ఏంటంటే కొంచెం భార్యాభర్తల మధ్య లేకపోతే ఇల్లీగల్ మ్యాటర్స్ వీటికి సంబంధించిన విషయాలతో ఎక్కువ నలిగిపోయే అవకాశం ఉంటుంది. వీటి వల్ల కెరియర్కి అలాగే వ్యాపారాలకి అన్నిటికీ కూడా కొంతవరకు బ్రేక్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం సప్తమ శని మీలో ఉండే కొన్ని సున్నితమైన అంశాల మీద ఎక్కువ ప్రభావితం చూపిస్తాడు కాబట్టి వాటి వాటిని సాల్వ్ చేసుకోవాలనో వాటి వల్ల దెబ్బతినో మనోధైర్యాన్ని కోల్పోయి ఏ పని మీద కూడా పెద్ద శ్రద్ధ పెట్టకుండా మానసికంగా వీక్ అయ్యే అవకాశం ఎక్కువగా సింహరాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అధికారులతో అనవసర గొడవలు తెచ్చుకోకుండా ఉండడం మంచిది. తెచ్చుకుంటే మాత్రం అనవసర బదిలీలు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకి పని ఒత్తిడి బాగా పెరుగుతుంది. ఏ పని చేసినా దాన్ని తప్పుగానే చూస్తారు. జీతం పెరగడం కానీ లేకపోతే ఏదో డిఏలను లేకపోతే ఇంక్రిమెంట్లను వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ఉద్యోగస్తులకు ప్రైవేట్ రంగం, సాఫ్ట్వేరు, గవర్నమెంట్ జాబులు ఏదైనా సరే ఏ రంగంలో ఉన్న ఉద్యోగులకైనా సరే ఆశించిన ఫలితాలు అనేవి చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారస్తులు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. కొత్త వ్యాపారాల జోలికి వెళ్తే నష్టాలు వచ్చే అవకాశం ఉంది. చేసే వ్యాపారాల్లో కూడా ఇంతవరకు వచ్చినంత ఆశించిన లాభాలు రావు. రుణాలు చేయొద్దు. బ్యాంక్ లోన్లు కూడా ఎక్కువ పెట్టొద్దు. ఎక్కువ పెట్టుబడులు పెట్టకుండా నార్మల్గా నడపడం మంచిది. వ్యక్తిగత జాతకాన్ని బలాన్ని బట్టి ముందుకు వెళ్ళటం చాలా చాలా మంచిది. ఇక ఎవరైతే రాజకీయ రంగంలో ఉంటారో వాళ్ళకి సొంత పార్టీ నుంచి సొంత మనుషుల నుంచే వ్యతిరేకత ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అధికారులు కూడా పెద్దగా సహకరించే అవకాశం తక్కువగా ఉంది. కాబట్టి రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు మీ డబ్బులు మాత్రం ఎక్కువ అవజేసుకోకుండా ఉండడం మంచిది. ఏదో నామమాత్రంగా ఉన్నామంటే ఉన్నాం ఆ పార్టీలో అన్నట్టుగా ఉండడం మంచిది. మీకు ఏదన్నా లాభం వస్తుందంటే తప్ప అనవసరంగా ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడం మంచిది. విద్యార్థులకి కొంతవరకు కలిసి వస్తుంది. మీరు కొంతవరకు ప్రణాళికాబద్ధంగా చదువుకుని ఎగ్జామ్స్ అవి రాస్తే మీరు అనుకున్నట్లుగానే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒకటికి పదిసార్లు చదవాలి, నాకు వచ్చేసింది, నాకు గుర్తుంది, ఇలాంటి మాటలు పక్కన పెట్టి ఒకటికి పదిసార్లు చదివితే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రైతులకి పంట విషయాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. సత్ఫలితాలే వస్తాయి. పా పాడి ప పశువు పశువు ఇలా గొర్రెలు ఇలాంటి వాటిని, పాల వ్యాపారం ఇలాంటివన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి.
కొంతవరకు మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే సలహాలు లేకపోతే కొంత ఎక్స్పర్ట్స్ ఇచ్చే సలహాలు పాటించి మీరు చేసే వ్యవసాయాలన్నీ కూడా సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక స్త్రీల విషయాలకు వచ్చేసరికి కొంతవరకు వీళ్ళు అనవసరమైన నిందలు, శత్రువుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. సప్తమంలో శని ఉన్నాడు కాబట్టి కొంతవరకు ఏంటంటే మనం ఫ్రెండ్లీగా అనుకున్నప్పటికీ కూడా ఎదుటి వాళ్ళు అపార్థం చేసుకునే అవసరం అవకా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎంతవరకు ఎదుటి వ్యక్తులతో ఉండాలో అంతవరకే ఉండడం మంచిది. ముఖ్యంగా ఉద్యోగం చేసేవాళ్ళు మకా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ గౌరవాన్ని తగ్గించుకోకుండా మీరు ఎక్కడికక్కడ చేయగలిగితే చేస్తాను, లేకపోతే చేయను అన్నట్టుగానే ఉండాలి. అధికారులు ఒత్తిడికి ఎక్కువగా లోనవ్వకుండా మీరు చేయలేని పనులు లేకపోతే ఏదైనా కొంచెం ఫోర్స్ఫుల్గా పెట్టే సంతకాలు తర్వాత మళ్ళీ మీ మేడకే చుట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా నిజాయితీగా చేసుకుంటూ వెళ్ళడం చాలా మంచిది. తప్పకుండా సింహరాశి వారు నవగ్రహ హోమం కానీ నవగ్రహ శాంతి కానీ చేయించుకోవడం చాలా మంచిది. ఇలా నవగ్రహ శాంతి చేయించుకోవడం వల్ల చాలా వరకు సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. రోజు కూడా గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని పఠించడం మంచిది. ఒక మూడు నెలల పాటు రోజు ఐదు వందల సార్లు గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని పఠిస్తే మిగతా గ్రహాల యొక్క అనానుకూలత అనా అనుకూలతను తగ్గించి మంచి ఫలితాలు అనేది గురువు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గురు ధ్యానం చేయండి. గురువుకు సంబంధించి జపం చేయించుకోవడం వలన నవగ్రహాలకు చేయించుకుంటే మంచిది, లేదా కనీసం గురువు కన్నా చేయించుకోవడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.